కేకేఆర్ నుంచి ముస్తఫిజుర్ రెహమాన్ని తీసేయడం వల్ల ఇప్పుడు బంగ్లాదేశ్ మేము భారత్లో ఆడలేము, మాకు భద్రతా సమస్యలు ఉన్నాయి, ఏ విధంగా మేము ఆడగలం, ఒక క్రికెటర్ని ఆడించలేకపోయినటువంటి భారత్లో మేము ఏ విధంగా వచ్చి T20 world కప్లో ఆడతామని చెప్పి బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డుకి చెందినటువంటి 17 మంది డైరెక్టర్లు ఏకమై ఒక తీర్మానం చేశారు, భారత్ వెళ్ళకూడదని. అందువల్ల మా టీము భారత్ రాలేదు, శ్రీలంకలో నిర్వహించండి అని ఐసీసీ కంప్లైంట్ చేసినటువంటి బీసీబీకి ఐసీసీ అయితే గట్టిగానే ఇచ్చింది. ఇప్పటికిప్పుడు మ్యాచ్ మార్చడం కుదరదు, మీరు 4 మ్యాచ్లు కూడా భారత్లోనే ఆడాలి, అది కూడా కలకత్తా ఈడెన్ గార్డెన్, ముంబై వాంఖేడే స్టేడియంలోనే ఆడాల్సిందే. మరి ఈ షెడ్యూల్ మార్చే ప్రసక్తే లేదు. మీరు ఒకవేళ ఆడమంటే చెప్పండి, మీ పాయింట్లు పోతాయి, అది మీ ఇష్టం. పాయింట్లు కోల్పోయినా పర్వాలేదు అనుకుంటే మీరు భారత పర్యటనకి రావాల్సిన అవసరం లేదు. లేదు మేము వస్తాం పాయింట్లు కావాలనుకుంటే రండి. అలాగే ఐసీసీ అన్ని ప్రయత్నాలు చేస్తుంది, భారత్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము ప్రయత్నాలు చేస్తున్నాం. అలాగే అటువంటి సంఘటనలు జరగకుండా భారత్ కూడా మీకు హామీ ఇస్తుంది. ఎటువంటి భద్రతా సమస్యలు రాకుండా రెండు వర్గాలు కూడా బీసీసీఐ అలాగే ఇటు ఐసీసీ రెండు కూడా తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నాయి. మీకు ఎటువంటి సమస్య కూడా భారత్లో రాదు. మీరు నచ్చితే రండి, మీకు ధైర్యం ఉంటే రండి, మీకు ఓకే అనుకుంటేనే రండి, లేదనుకుంటే మానేయండి. అంతేగాని శ్రీలంకలో ఇప్పటికిప్పుడు మార్చడం కుదరదు, అదంతా కూడా ఫైనల్ అయిపోయింది, ఇక మీ ఇష్టం అని బీసీబీకి అలా తేల్చి చెప్పేసింది ఐసీసీ. అయితే బీసీబీ ఏం చెప్తుందంటే భారత్ వెళ్తే మళ్ళీ దాడులు జరిగే అవకాశాలు ఉన్నాయి, అందుకే మా 17 మంది డైరెక్టర్లు ముక్తకంఠంగా ఒకే విషయం చెప్తున్నారు, భారత్ వెళ్ళొద్దని అని ఐసీసీకి చెప్పినటువంటి బీసీబీకి మీకు ఎటువంటి సమస్యలు రావు, భద్రతా సమస్యలు రావు, ఏ విధంగా సమస్యలు రావు, అన్ని విధాలుగా అన్ని కంట్రోల్లోనే ఉన్నాయని చెప్తుంది ఐసీసీ. అయితే మరి కేకేఆర్లో ముస్తఫిజుర్ రెహమాన్ ఎందుకు తీసేశారు, ఆయన ఆడితే ఏంటి నష్టం అనేది అది మీకు వాళ్ళకి ఉన్నటువంటి ఉద్రిక్తత సమస్యల మధ్య వచ్చినటువంటి సమస్యలు, మాకు సంబంధం లేదు, మీరు భారత్ చూసుకోండి. కానీ T20 world కప్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు మాత్రం జరగవు, దీనికి మేము హామీ ఇస్తున్నామని ఐసీసీ తేల్చి చెప్పేసింది. ఇంకా రావడం రాకపోవడం మీ ఇష్టం అని చెప్పేసింది.